నమస్తే. నిన్న ఢిల్లీ అసెంబ్లీ ఫలితాలలో బీజేపీ గెలిచి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక సగటు భారతీయునిగా, ఈ దేశంలో పుట్టిన సగటు భారతీయునికి బీజేపీ గెలుపుపై కొన్ని చిన్న అనుమానాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన కాడి నుంచి నేటి వరకు భారతదేశంలో అప్రకటిత ఆర్థిక మాంద్యం, ఎమర్జెన్సీ, అంతర్యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఇంతటి విధ్వంసకర పరిస్థితుల్లో కూడా ఎన్నికలలో బీజేపీ ఎలా గెలుస్తుంది అనేది సగటు భారతీయుని ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలని చెప్పి బీజేపీ శ్రేణులను మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా భారతదేశంలో దారిద్ర్య రేఖకు దిగున ఉన్న దేశ జనాభాలో 22% ప్రజలకు కనీసం 2 పూటలు భోజనం దొరకలేని పరిస్థితి. ఇంత విధ్వంసకరమైన పరిస్థితిలో కూడా మీకే ఏ రకంగా ఓట్లు పడుతున్నాయి అనే అంశాన్ని కూడా ప్రజలకు, ప్రతిపక్ష పార్టీలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీ మీద ఉన్న అంశాన్ని గుర్తుపెట్టుకుని ఇది ప్రజలకు చెప్పాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అంటే ఈవీఎంలతో గెలుస్తున్నారా? మహారాష్ట్ర జనాభా కంటే ఒక 51 లక్షల ఓట్లు ఎక్కువ రాసుకొని, ఢిల్లీలో 7 లక్షల ఓట్లు ఎక్కువ రాసుకొని అట్లా ఫేక్ ఓట్లతో గెలుస్తురా? అంటే ఏ రకంగా గెలుస్తున్నా అనే సగటు భారతీయుని ప్రశ్నకు బీజేపీ సమాధానం చెప్పాలని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ కులగణన, ఎస్సీ కులగణన, ఎస్టీ కులగణన జరిగింది. ఈ అంశంలో ప్రభుత్వం దగ్గర ఉన్న పొరపాట్లుంటే చెప్తే సరి చేసుకుంటామని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కాంచల్ రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు. ఈ ప్రతిపక్ష పార్టీలు సూచనలు ఇవ్వడం మర్చిపోయి మంచిని కూడా తప్పు చేస్తున్నామని చెప్పి అబండాలు మీదేసే పరిస్థితి జరుగుతుంది. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో 1931 తర్వాత 2025 వరకు బీసీ జనగణన చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారా? అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, టీడీపీ అయినా, మరే ఇతర పార్టీ అయినా కూడా 1931 తర్వాత నేడు 2025లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కదా. అది రేవంత్ రెడ్డి గారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారి నినాదం మేరకే కదా ఇదంతా జరిగేది. అందులో తప్పులుంటే చెప్పాలి తప్ప కావాలని దాన్ని తప్పుగా చూపించి బీసీ ప్రజలను లేకపోతే ఇతర ప్రజలను ప్రభుత్వం మీదికి రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు. బండి సంజయ్ గారిని నేను కోరుతున్నా, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది 2014 నుంచి నేటి వరకు, ఇప్పటి వరకు ఎందుకు కులగణన చేయలేదు అనే ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలిగినట్లయితే బాగుంటుంది. మీరు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు కదా, మోడీ గారు కూడా బీసీ అనే చెప్తున్నాం కదా, మైగ్రెంట్ బీసీ మైగ్రెంట్ బీసీ అని చెప్తున్నాం కదా. ఆ బీసీ ప్రధాని దేశంలో ఉండి బీసీ కులగణన ఇప్పటి వరకు ఎందుకు చేయలేదనని ఎవరన్నా అడిగితే ఆ ప్రశ్నకు మీరు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో కూడా స్థలం దొరకలేని పరిస్థితి. మంత్రి గారు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎందుకు నిందలేస్తారు? దానికి తోడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు బీసీ కులగణన ఒక 5% తగ్గిందట జనాభా పర్సంటేజ్. అయ్యా కేటీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ గత టీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాగానే 2014-15లో సమగ్ర కుటుంబ సర్వే అని ఒకటి చేసిరు. ఆ సర్వే రిపోర్టు ఆ రోజే అధికారికంగా మీరు బయట పెట్టుంటే, అది ప్రామాణికం అయితే ఈరోజు లెక్కలలో నిజంగా తప్పులు ఉన్నాయి నాకు తెలియదు, కానీ తప్పులు జరగకుండా ఉపయోగం ఉండేది కదా. ఆ రోజు ప్రభుత్వ ధనాన్ని వృధా చేసి మీరు కులగణన చేసి సమగ్ర కుటుంబ సర్వే చేసి రిపోర్ట్లు ఎక్కడ పెట్టలేదు. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని సర్వే చేసి పెట్టిన లెక్కలు తప్పంటున్నారు. మీ రాజకీయాలకు అంటే మీరు అధికారంలో ఉన్న రోజులు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరు కనిపించలే మీకు. అధికారం పోగానే బీసీల హక్కులు మీకు గుర్తొస్తాయి, ఎస్సీల హక్కులు మీకు గుర్తొస్తాయి. అంటే ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ హక్కుల ఎజెండా బేస్ మీద మీరు అధికారం రావాలనే కోరికతోటి ఇలా ప్రజలను రెచ్చగొడుతున్నారు. ఇక మీరు అంటే మీరు మాట్లాడితేనే, మీరు చేస్తేనే అది పోరాటం అనే విధంగా ఇంకా తప్పుడు ఫేక్ ప్రచారాలు చేసుకోవద్దు అనేది బీఆర్ఎస్ బీజేపీ శ్రేణులకు మేము విన్నవిస్తున్నాం. అదేవిధంగా బీసీ కులగణన చేసి, ఎస్సీ కులగణన చేసి వర్గీకరణ చేసిన ముఖ్యమంత్రి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశంలోనైనా రాష్ట్రంలోనైనా సగటు భారతీయుని హక్కులు, భారత రాజ్యాంగబద్ధంగా వచ్చే హక్కులను కాపాడుకోవాలంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే.